Hi friends, welcome to Jai Secret World. మనకు ప్రపంచం చూపించేది ఒక రూపం, కాని దాచుకునేది మరో ప్రపంచం. చరిత్ర మర్చిపోయిన నిజాలు, ప్రకృతి దాచుకున్న అద్భుతాలు, మానవజాతి ఇంకా అర్థం చేసుకోలేని రహస్యాలు, ఇవన్నీ మీ ముందుకు తీసుకొచ్చే చోటే సీక్రెట్ వరల్డ్. ఈరోజు కూడా మిమ్మల్ని ఒక అద్భుతమైన ప్రయాణంలోకి తీసుకెళ్తున్నాం. శతాబ్దాల తరబడి రాళ్లలా గట్టిపడి ఇప్పటికీ నాశనం కాకుండా ఉండిపోయిన మనుషుల రహస్య ప్రపంచంలోకి మెల్లగా అడుగు పెడదాం. భారతదేశం, ఈజిప్ట్, చైనా, ప్రపంచంలోని చాలా నాగరికతల్లో మమ్మీస్ గురించి మనం విన్నాం. కాని వాటిలో చాలా మానవులు ప్రత్యేక పద్ధతులతో తయారు చేసినవే. ఇది చేయడానికి నూనెలు, సుగంధ ద్రవ్యాలు, గాజు వస్త్రాలు, చర్మాన్ని నిలుపుకునే రసాయనాలు అన్నీ వాడేవారు. కాని ప్రపంచంలో ఒక ప్రదేశంలో ఈ నియమాలు అన్నీ పూర్తిగా మారిపోయాయి. రోమ్ ప్రాంతానికి దగ్గరలో ఉన్న కొన్ని పురాతన గుహల్లో శతాబ్దాల తర్వాత బయటపడిన కొన్ని మానవ శరీరాలు శాస్త్రాన్ని పూర్తిగా ఆశ్చర్యపరిచాయి. మొదట అవి మమ్మీస్నే అనుకున్నారు. కాని దగ్గరగా చూసిన తర్వాత అవి సాధారణ మమ్మీస్ కాదని తెలిసింది. వాటి శరీరాలపై ఎటువంటి లేపనం లేదు, గుడ్డతో కట్టిన కట్లు కూడా లేదు, కుళ్ళిపోకుండా నిలుపుకునే రసాయనం లేదు, ఎటువంటి పూజా విధానం గుర్తులు కూడా కనిపించలేదు. అయినా శరీరాలు రాళ్లలా గట్టిపడి ఉన్నాయి. చర్మం తెల్లగా, కఠినంగా, రాళ్లలాంటి టెక్స్చర్. అందుకే వాటిని వైట్ స్టోన్ మమ్మీస్ అని పిలిచారు. ఈ శరీరాలు ఒకటి రెండు ఏళ్లు కాదు, కొన్ని ఒక వెయ్యి ఐదు వందలు సంవత్సరాల కంటే పాతవి. కాలం గడిచినా గాలి, సూర్యకాంతి, ప్రకృతి ఏమీ వీటిని చేరలేదు. ఇవి అలాగే నిలిచిపోయాయి. మనిషి చనిపోయిన తర్వాత శరీరం కుళ్ళిపోవడం ఒక సహజ ప్రక్రియ. దాన్ని ఆపడం సాధారణంగా అసాధ్యం. కానీ ఇక్కడ ప్రకృతి ఏదో వింతగా ఆ ప్రక్రియను పూర్తిగా ఆపేసింది. పరిశోధకులు గుహల లోపల వాతావరణాన్ని పరిశీలించినప్పుడు అక్కడ ఉన్న గాలి చాలా చల్లగా, పొడిగా ఉందని తెలుసుకున్నారు. గుహ రాళ్లలో ఒక అరుదైన ధాతువు కనిపించింది. అది నెమ్మదిగా మరణించిన శరీరాల చర్మంపై చేరి రోజుకో చిన్న పొరలుగా నిలుస్తూ ఏళ్ల తరబడి శరీరాన్ని రాళ్లలా మార్చింది. ఇది ప్రకృతి స్వయంగా చేసినద్భుత మమ్మీఫికేషన్. శరీరం రాళ్లుగా మారినప్పటికీ కొన్ని మమ్మీస్లో శరీరపు ఆకృతి, కళ్ల గుహలు, దంతాలు, ఇంకా చేతివేళ్ల ఆకారాలు కూడా పూర్తిగా అలాగే ఉన్నాయి.
అంత అంతర్లీనంగా నిలిచిపోవడం శాస్త్రానికి ఇప్పటికీ ప్రశ్న. వీళ్లు ఎవరని తెలుసుకోవడానికి గుహలలో కనిపించిన చిన్న రాకపు పలకలను పరిశీలించారు. వాటిపై వింత గుర్తులు, చిహ్నాలు కనిపించాయి. అవి చదవడానికి ఎవరికీ సాధ్యం కాలేదు. కొంతమంది వీటిని ఒక పురాతన మత సంప్రదాయానికి సంబంధించినవని అనుకుంటున్నారు. ఇంకొంతమంది ఇది ఒక పాత గిరిజన తెగ సంప్రదాయమని భావించారు. వారి నమ్మకం ప్రకారం గుహల్లో సమాధి చేస్తే ఆత్మ పవిత్ర స్థితిలో ఉంటుంది అని. అలా సెంచురీస్ పాటు ఇక్కడ శరీరాలు దాచబడుతూ వచ్చాయి. ఇదంతా చూస్తే ఇది మనిషి చేసిన మమ్మీలా కనిపించినా వాస్తవంగా ఇది ప్రకృతి చేసిన అద్భుతం. వైట్ స్టోన్ మమ్మీస్ ఇప్పటికీ శాస్త్రానికి ఒక పెద్ద పజిల్. ఎందుకంటే ఇవి తయారు చేయబడలేదు, ఇవి సహజంగా తయారయ్యాయి. ఆ ప్రక్రియ ఎలా జరిగిందనే విషయం ఇప్పటికీ పూర్తిగా అర్థం కాలేదు. ఈ గుహల్లో దొరికిన మమ్మీస్ మనిషి చరిత్రలో అతి అరుదైన ఉదాహరణలు. కాలం రాసిన కథలు రాళ్లలో దాగి ఉన్నట్టు ఉన్నాయి. వాటిని తిరిగి జీవితం ఇవ్వలేం, కాని వాటి రూపం ప్రకృతి ఎంత అద్భుతమైన మాంత్రికురాలో సాక్ష్యం చెబుతుంది. ఇది వైట్ స్టోన్ మమ్మీస్ రహస్యం. మనిషి అర్థం చేసుకోలేని ప్రకృతి చేసిన అద్భుతాల్లో ఒకటి. ఫ్రెండ్స్, ఈ కథ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు JaiSecretWorld ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. తర్వాతి వీడియోలో మరో అద్భుతంతో మళ్ళీ కలుద్దాం.